చాలా రోజుల తర్వాత కలిసినాం.
ఫస్ట్ కంగ్రాచులేషన్స్, మీరు Pakka Telangana ఛానల్ పెట్టి రామయ్య కూడా నేను కొన్ని చూస్తున్నా.
సో అది యా
నిజానికి కెమెరా కూడా దాసరి శ్రీనివాస్ అన్న దగ్గర తీసుకుని వచ్చి కెమెరా షూట్ చేస్తున్నారు. డెఫినెట్గా Pakka Telangana ఛానల్కు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థిక సాయం అందించాల్సిన అవసరం ఉంది. నాకు గతంలో నా ఛానల్కి సపోర్ట్ చేసిర్రు, రేపు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, నన్ను ఇష్టపడేటోళ్ళు అందరూ కూడా పక్కా తెలంగాణకు ఆ స్క్రోలింగ్లో ఉంటుంది గూగుల్ పే, ఫోన్పే, ఖచ్చితంగా చేయండి అన్న. మరి మీరు ఇయ్యరా అంటే నేను కూడా ఎంతో కొంత ఖచ్చితంగా నేను కాంట్రిబ్యూట్ చేస్తే, చేతిలో కూడా ఇప్పుడు లేవు. డెఫినెట్గా నేను Pakka Telangana ఛానల్కు సపోర్ట్ చేస్తా. ఈ ఛానల్ని కాపాడుకోవాలి. రీజన్ ఏంటంటే రాము చేసిన ఒక వీడియో ఎంటైర్ స్టేట్నే షేక్ చేసింది. ఏదైతే భువనగిరికి సంబంధించిన నియోజకవర్గంలో మహిళలతోని ఒక వంద మంది మహిళలతోని, అమ్మ మేము ఇట్లా కష్టపడుతున్నామమ్మా, KCR ఇట్లా చేస్తుండు, మీరు పెన్షన్ కోసం చూస్తున్నారు, పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు, మీకు దండం పెడతానమ్మా అనే ఒక్క వీడియో కొన్ని వేల వాట్సాప్ గ్రూప్లలో షేర్ అయ్యి ఇట్లాంటి వీడియో ఊరికొకటి ఉంటే బాగుండని నాకు పర్సనల్గా వచ్చింది. అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. దానికి కేసీఆర్ను దించడంలో రాము పాత్ర కూడా అత్యంత కీలకం. కాబట్టి పక్కా తెలంగాణకు మీరు సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉందని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఓకేనా, thank you so much అన్న. సో ఎనీవే మీరు నేను చాలామంది మళ్ళాంటి గొంతుకలు మొత్తం రాష్ట్రంలో ఆనాడు అసెంబ్లీ ఎలక్షన్ల ముందు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి పబ్లిక్ని కొంత చైతన్యం చేసినప్పుడు సో మన కోరిక మేరకు పబ్లిక్ ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో మార్పు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఈ మధ్యకాలంలో మహిపాల్ యాదవ్కు ఏమైంది, ఎందుకు సైలెంట్ అయిందంటే ఏం చెప్తారు?
నేనేం సైలెంట్ కాలేదు, కానీ ఇప్పుడు చూస్తున్నాం, అబ్జర్వ్ చేస్తున్నాం, చేసే కాడికి చేసినాం. స్టార్టింగ్లో డిఎస్సి పోస్ట్ పోన్ గురించి అడిగినప్పుడు నన్నే తీసుకెళ్ళారు, అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో పెట్టినారు. ఇంకోటి చిక్కడపల్లి లైబ్రరీ కాడ గ్రూప్ వన్కి సంబంధించి గ్రూప్ టూకి సంబంధించిన ఉద్యమం జరిగినప్పుడు చంద్రాయణ గుట్టకు తీసుకుపోయారు. ఆ టైంలోనే స్టార్టింగ్లోనే చేసినాం. ఇప్పటికి కూడా నిరుద్యోగులు వాళ్ళు బయటకు వస్తే మనం చేస్తాం రాము, వాళ్ళు బయటకు రాకుండా వాళ్ళు లైబ్రరీలోనే కుర్చీలు కతుక్కొని ధర్నా చౌక్ దగ్గర మీటింగ్ పెడితే వాళ్ళు ఓయూ లైబ్రరీ నుంచి ఒక ఐదుగురు పది మంది వస్తే కాదు కదా, అందరు రావాలి కదా.
యా
అట్లా వాళ్ళలో చైతన్యం వచ్చినప్పుడు డెఫినెట్గా నేను గతంలో KCR మీద చేసినట్టే చేద్దాం. అదేవిధంగా రైతులు కూడా మీరు రండి, గ్రామానికి ఒక టీం పెట్టుకోండి. ఎవరికైతే రైతు బంధు రాలేదో, లేదంటే రైతు రుణమాఫీ కాలేదో, ఎవరైతే నష్టపోయారో, మీకు అన్యాయం జరిగిందో, మీరు ఒక గ్రూప్కి ఏర్పడి ఒక ఒక సభలాగా పెట్టుకుంటే మమ్మల్ని పిలువండి, వస్తాం కదా. వాళ్ళు వెళ్ళకుండా మనంలోనే ఎంతకాలం ఉరుకుదాం చెప్పు. మనం కూడా ఒక ఆరేళ్ళ నుంచి చేసి చేసి KCR మీద ఇంకా మనం ఈ గవర్నమెంట్ కూడా మన కనీసం ఎవరికి thanks కూడా చెప్పింది లేదు రేవంత్ రెడ్డికి. గోరటి వెంకన్న కేసీఆర్కు డల్లాసులో పోయి భజన చేస్తుంటే ఆయన కోటి రూపాయలు ఇస్తాడు.
యా
గంటా చక్రపాణి కేసీఆర్కు సపోర్ట్ చేసిన వ్యక్తికి అంబేద్కర్ యూనివర్సిటీకి వీసీ చేస్తాడు. ఇదే ఫోన్ ట్యాపింగ్ అది ఇది ఇష్యూ నడుస్తుంది. ఆయన మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని తీసుకుపోయి టీఎస్పీఎస్సికి చైర్మన్ చేస్తాడు. ఏంది మరి ఎవరు కొట్లాడిర్రు, ఎవరికి డబ్బులు ఇస్తున్నావు? పుష్ప టూ ఆయనకు పది లక్షలు ఇస్తే అటు తీసి అవతల పడేసినట్టు పోతున్నాడు దిల్ రాజు గద్దర్ అవార్డుల కింద.
అవును.
విజయ్ దేవరకొండకు ఇస్తున్నావు. నువ్వు ఎవరికయ్యా పైసలు ఇవ్వాల్సింది? ఇవాళ KCR గద్దె దిగకపోతే గద్దర్ అవార్డులు ఎక్కడి?
అవు.
గద్దర్ అవార్డులు ఎక్కడి? KCR గద్దె దిగిపోకపోతే మరి కేసీఆర్ను గద్దె దించిన దాంట్లో రాము, మైపాల్, తీన్మార్ మల్లన్న, రగన్న, దాసరి సీనన్న వీళ్ళు ఉన్నారా? లేదంటే తెలంగాణ విఠలన్న, పృథ్వన్న, గాదె ఇన్నన్న, పాశమన్న, ఓయు శంకర్ అన్న, సురేష్ యాదవ్, వీళ్ళందరినీ నువ్వు రోడ్ల మీద పడేసి నువ్వు ఎవరికయ్యా the Vijay దేవరకొండకు, అల్లు అర్జున్కు, గోరెటి వెంకన్నకు ఎవరండి వాళ్ళంతా? ఆంధ్ర వాళ్లకు గద్దర్ అవార్డులు ఇచ్చుడేంది? ఆంధ్ర ఫిలిం వాళ్ళకు ఒక ఆంధ్ర పేరు పెట్టుకో. అసలు తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీలో సిగ్గు ఉండాలి. తెలంగాణలో ఒక విజయ్ దేవరకొండ ఒకటి తప్ప ఇంకా మిగతా వాడు లేనే లేడు. వాళ్ళు కూడా అడ్డమైన సినిమాలు తీస్తున్నారు. అంటే మేము తెలంగాణ ప్రజలకు చెప్తున్నాం, కేసీఆర్ను గద్దె దించింది ఎవరు? గద్దెనెక్కిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి డబ్బులు ఎవడికి పంచుతున్నాడు? కోస్తే కానీ డబ్బులు లేవన్నాడు. నువ్వు విజయ్ దేవరకొండకు పీకదందుకు ఇస్తున్నావా? అల్లు అర్జున్కి ఎందుకు ఇస్తున్నావు? గోరెటి వెంకన్నకి ఎందుకు ఇస్తున్నావు? అంటే కేసీఆర్కు భజన చేసేటోళ్ళకు నువ్వు ఇస్తావని ఫిక్స్ అయినావా? అరే కేసీఆర్ను గద్దె దించడానికి కడుపులో పేగులు తెగిపోయేదాకా కొట్లాడితే ఇప్పటిదాకా అపాయింట్మెంట్ ఇవ్వవు, కనీసం చిన్న thanks చెప్పు, ఒక ఛాయ్ కూడా తాగిపించిన పాపాన పోలేవు. ఈ అందరు ఉసురు తగులుతుంది. ఆయన అంటాడు కదా, కాలం నమ్ముతా, ప్రకృతి నమ్ముతా. ప్రకృతికి మేము చెప్తున్నాం, నిజంగా ప్రకృతి అన్నీ చూస్తుంది. ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డి మమ్మల్ని మోసం చేసిన మాట వాస్తవం అయితే, మోసం అంటే ఆయన దగ్గర మాకేం మాట ఇయ్యలే, కనీసం నిరుద్యోగుల తరపున కొట్లాడిర్రు, ఇంతమంది పోరాటం చేసిర్రు, వీళ్ళని హక్కున చేర్చుకోవాలి, అట్లీస్ట్ ఒక thanks చెప్పాలి. ఏం పదవులు ఇయ్యకు, thanks చెప్పే కృతజ్ఞత హీనుడికి రేపు ప్రకృతి బుద్ధి చెప్తుందని చెప్తున్నా.
ఓకే, నేనేమంటున్నా, అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు మీతో పాటు డప్పును పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తిరిగిరు, మార్పు రావాలి లేకపోతే ఎవడు బతకడన్న మాట చెప్పారు. ఇప్పుడు ఒక నిరుద్యోగ సమస్యనే కాదు, చాలా సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ పద్దెనిమిది నెలల కాలంలో చాలామంది పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీల విషయంలో, లేకపోతే ఇతర సమస్యల పట్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకు mahipal yadav ఏ తరహాలో అయితే రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిండో ఇప్పుడు తిరిగే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు?
చేద్దాం, మళ్ళీ ఎలక్షన్ సీజన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చేద్దాం. ఒకటి, ఇప్పుడు మీరు Pakka Telangana ఎంత స్ట్రగుల్ అవుతుందో పిఎంఆర్ టీవీ ఛానల్ కూడా ఇప్పుడు మనం ఎవరి కోసం కొట్లాడతాం, వాళ్ళు మనకు స్పాన్సర్ చేస్తే తిరుగుతాం. ఇప్పుడు ఒక ఆసిఫాబాద్లో సమస్య ఉంది అనుకో, అక్కడికి పోయి రావాలంటే కారు కిరాయం ఇరవై వేలు కావాలి. మరి ఆ ఇరవై వేలు ఎక్కడికి తీసుకొస్తావు? కెమెరామ్యాన్కి ఇవ్వాలి, ఎడిటర్కి ఇవ్వాలి, అక్కడ షెల్టర్ ఇవ్వాలి. మరి ప్రజలు మనకు సపోర్ట్ చేస్తే డెఫినెట్గా రాష్ట్రం అంతా తిరుగుదాం. వాళ్ళు సపోర్ట్ చేయనప్పుడు మనం అయిన కాడికి చేస్తాం.
ఓకే,
అప్పుడు ఎలక్షన్ ముందు KCR మీద వ్యతిరేకంగా చాలా మంది సాయం చేసిర్రు, సపోర్ట్ చేసిర్రు పిఎంఆర్ టీవీకి. కాబట్టి వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే మనం తిరగగలిగినాం, లేకపోతే అప్పుడు కూడా అంత తిరగడానికి ఉండకపో. కాబట్టి ఇప్పుడు కనుక రైతులే కానీ, నిరుద్యోగులే కానీ, ఎవరైతే బాధితులు కానీ మీకు వీలైనంత కాడికి మనకు సపోర్ట్ చేస్తే మనం డెఫినెట్గా చేద్దాం.
ఓకే.